ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. బీజేపీ.
దేవాదాయ శాఖ భూములను బీజేపీ, భారతీయ జనతా పార్టీ, జై జై జనతా, జై జై జనతా.
ప్రజా సమస్యలను వెంటనే బీజేపీ, భారతీయ జనతా పార్టీ. ఈరోజు కోట్లపట్టణంలోని జగిత్యాల జిల్లాలో రెండో మున్సిపాలిటీగా పేరొందిన మున్సిపాలిటీకి ఈరోజు భారతీయ జనతా పార్టీ కోట్ల పట్టణంలో అక్రమాలకు గురవుతున్న భూముల గురించి, మరి కోట్ల పట్టణంలో ఆ ప్రభుత్వంలో భగీరథ మిషన్ ద్వారా ఏదైతే రోడ్లు మరి కలవట్లు చెడిపోయినాయో అవన్నీ కూడా పునర్నిర్మాణించాలని చెప్పని ఈరోజు మున్సిపాలిటీకి మేము రావడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే ఆరు గ్యారెంట్లు ఈ ప్రభుత్వము వచ్చిన వెంటనే వంద రోజుల్లో పాట అన్ని ప్రకటించి మేము ప్రజలకు అన్ని అందిస్తామని చెప్పని కళ్ళు బొల్లు మాటలు చెప్పి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పటి వరకు ఒక్కటి కూడా వాళ్ళు ఏ గ్యారంటీ కూడా ఇవ్వడం లేదు. మరి మనం చెప్పుకోవాల్సింది ఒకటి, కరెంటు కోసము ఏదైతే ఉచితంగా రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తామని చెప్పని వందల మంది వంద శాతము వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటే వాళ్ళ వందల నుంచి ముప్పై శాతం మాత్రమే మరి ఫ్రీగా ఇచ్చి ఆ వాళ్ళకు కూడా రెండు వందల యూనిట్లు దాటిన తర్వాతనే మరి వాళ్ళు కరెంటు బిల్లు కొట్టడం జరుగుతుంది. అట్లాగే ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో రేషన్ కార్డులు అందరికి కూడా ఇస్తామని చెప్పి గత ప్రభుత్వం గద్దెనెక్కింది. మరి అదే పేరు పెట్టుకొని ఈ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గద్దెనెక్కి దాన్ని తుంగలో దొక్కేసింది. మరియు మిగతా ఆరు పథకాల గురించి కూడా మా పెద్దలు మాట్లాడతారు. మరొక విషయం ఏంటంటే ఈ కొట్ల పట్టణంలో ప్రజలందరూ కూడా ఒకటి ఖచ్చితంగా మీ అందరి వినాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తున్నా. అప్పుడున్న టిఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మరి ఉన్న ప్రజాప్రతినిధులు వారు కూడా ఈ రోజు కాంగ్రెస్కి వచ్చారు. ఆ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు మరి ఈ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ ఒకటే. వాళ్ళకు ఏదైతే అధికారం ఉంటుందో ఆ అధికారంలోకి చేరడమే వాళ్ళ కర్తవ్యం. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రము ప్రజల కోసము, ప్రజల క్షేమం కోసము, ప్రజల అవసరాల కోసము ఎల్లప్పుడూ ప్రజల వెంట ఉండి వారికి తోడు నీడుగా ఉండి ఏవైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చేదాకు నిరంతరం పోరాటం చేస్తాము, అవసరమైతే ఉద్యమం చేస్తామని చెప్పి ఈ వేదిక మీద నేను తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.